అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకోవడమా? సిగ్గు సిగ్గు. ఆదర్శ గ్రామంలో అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకోవడమా? ఇవ్వాలి అర్హులకే డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. అర్హులకే అంకాపూర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను. పోరాడతాం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనర్హులకు రద్దు అయ్యేంత వరకు సిగ్గు సిగ్గు. ఆదర్శ గ్రామంలో అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకోవడమా? అనర్హులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకోవడమా? ఇవ్వాలి అర్హులకే అంకాపూర్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను.
అంకాపూర్ గ్రామంలో కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ మంజూరు విషయం లోపల అనర్హులకే మరి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడాన్ని మాదిగ సంఘాల యునైటెడ్ ఫ్రంట్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం ఒక పక్క పేదలకే నిజంగా గూడు లేని వారికే ఇవ్వాలని నిబంధనలు పెట్టి ప్రతిష్టాత్మకంగా అటువంటి కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లను మరి అక్కడ అనర్హులకు కేటాయించడం ఇది మరి ఎంతవరకు సమంజసమని దాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి మరి ఆ విషయాన్ని మరి ఏదైతే రీసర్వే జరిపించి నిజమైన పేదలకు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ, మరి అంకాపురం అంటేనే ఆదర్శ గ్రామం. మరి ఆదర్శ గ్రామంలో అవినీతి జరిగితే మరి అంకాపూర్ ప్రజలు కూడా సహించరు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఏదేమైనా నిజాయితీ గల సర్వే జరిపిన చరిత్ర అంకాపురంకు ఉండాలా. మరి ఆ సర్వే జరిపి నిజమైన పేదలకే ఇచ్చినప్పుడే అంకాపూర్ గ్రామం ఆదర్శ గ్రామం అవుతుంది. మరి ఎమ్మెల్యే గారు అనేక సందర్భంలో చెప్తూ ఉంటారు, రాజకీయాలు వేరు మరి ప్రజలు వేరు అంటూ ఉంటారు. రాజకీయాల్లో మేము అంతా కలిసి ఉంటాం, మీరు ప్రజలందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి అనేక సందర్భంలో అసెంబ్లీలో కూడా మాట్లాడిన చరిత్ర రాకేష్ రెడ్డి గారికి ఉన్నది. మరి మీరు అక్కడ కేటాయించిన విషయం లోపల మరి రాజకీయాలు ఎందుకు చేశారో అర్థం కాని విషయం ఉంది. మీరు రాజకీయాలు వేరు, ప్రజా సంబంధాలు వేరన్న మీరే మరి రాజకీయంగా ఆలోచనలు చేసి మరి నిజమైన పేదలకు అన్యాయం చేస్తే మరి సహించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీరికి ఈరోజు రిలే నిరాహార చేస్తున్నటువంటి అర్హత గల వ్యక్తులందరికీ మా ఎంఆర్పిఎస్ తరఫున మరియు మాదిగ సంఘాల తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం.